హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో అయితే కారం రైస్ చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోతుందండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు కారం రైస్కి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పల్లీలు, తాలింపు గింజలు, కరివేపాకు, సాల్ట్, కారం, అన్నం అండి. ముందుగా అన్నంలోనికి రెండు స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఒక ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అన్నం పట్టి మనకు అర్థమైపోతుందండి ఎంత కారం వేసుకోవాలి, ఎంత సాల్ట్ వేసుకోవాలి అనేది. వేసుకున్న తర్వాత మొత్తం ఆ ఉప్పు కారం అంతా కూడా అన్నానికి పట్టేటట్లుగా మొత్తం కలిపెట్టుకోవాలి. మొత్తం అట్లా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. వేసుకున్న తర్వాత పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు ఇవన్నీ వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత మంచిగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి ఆ రైస్ అంతా కూడా ఈ పోపులో వేసుకొని మొత్తం కలిపి పెట్టుకోవాలి. వీడియో అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో గ్రోత్ అవ్వటానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత అన్నం అంతా కూడా అలా వేసుకొని మొత్తం కలిపెట్టుకున్న తర్వాత ఆ కారం ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా ఆ పోపు అంతా కూడా అన్నానికి పట్టేలాగా చక్కగా మొత్తం తిప్పుకుంటూ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా దగ్గర దగ్గర ఒక త్రీ మినిట్స్ వరకు సరిపోతుందండి. అలా పెట్టుకొని చక్కగా చూడండి కలుపుతున్నట్లుగా మొత్తం కలిపేసేయాలండి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ అట్లా కలిపేసుకున్న తర్వాత మనకి కారం రైస్ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఉల్లిపాయతో కానీ కొత్తిమీర కానీ ఇవి గార్నిష్ చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.